ఫ్రెండ్స్ చూడండి, ఇదిగో Bodapallu అయితే ఈ విధంగా అయితే ఉంటాయి. గుత్తులు గుత్తులుగా అయితే పట్టు ఉంటాయి అన్నమాట. ఫ్రెండ్స్ చూడండి, లోపల అయితే ఈ విధంగా అయితే ఉంటాయి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈ రోజు అయితే మీకు ఒక పళ్ళుని అయితే మేము ముందుగా అయితే తీసుకొస్తాం అనమాట. అది Bodapallu. మీకు తెలిసిందే కదా, చాలా బాగుంటాయి పళ్ళు. కాకపోతే కొద్దిగా చూసుకుని అయితే తినాలన్నమాట, లోపల పురుగులు అయితే ఉంటాయి. చెట్టు అయితే మా వెనకాల అయితే ఉందన్నమాట. చెట్టు మీద ఎక్కిన తర్వాత అయితే మీకు చూపిస్తాం దగ్గర నుంచి పళ్ళు అయితే ఏ విధంగా ఉంటాయనేవి. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం చెట్టుగా అయితే ఎక్కుదాము. ఫ్రెండ్స్ ఇప్పుడు నరేష్న మా తమ్ముడు శేఖర్ అయితే ఇద్దరు ఎక్కుతున్నారు. ఎక్కిన తర్వాత పళ్ళునైతే దగ్గర నుంచి చూపిస్తాము. నరేష్, ఉన్నాయా పళ్ళు?
ఉన్నాయి
ఉన్నాయి కదా?
ఉన్నాయి. నన్ను కూడా పైన లాగు మామ.
జాగ్రత్త ఎక్కేసి రాన్యా.
ఎలా ఎక్కారా మీరు?
ఎక్కేము.
అంటుకొని కష్టపడి ఎక్కిపోయాం.
ఫ్రెండ్స్ చూడండి, ఇదిగో Bodapallu అయితే ఈ విధంగా అయితే ఉంటాయి. గుత్తులు గుత్తులుగా అయితే పట్టు ఉంటాయి అన్నమాట. చూస్తున్నారు కదా, ఇదిగో కొన్ని అయితే పండలేదు, కొన్ని అయితే పండిపోయి కింద రాలిపోతున్నాయి.
ఈ పండింది.
ఫ్రెండ్స్ ఇదిగో పళ్ళు అయితే చూడండి, ఇవైతే పండిన అన్నమాట. ఫ్రెండ్స్ ఇదిగో పళ్ళు అయితే చూడండి, ఇవైతే మంచిగా పండిపోయి ఉన్నాయి. ఈ పళ్ళు అయితే మనం తెంపుకుందాము. ఫ్రెండ్స్ లోపల అయితే ఏ విధంగా ఉంటాయనేవి ఇప్పుడు చూపిస్తాం చూడండి. లోపల అయితే ఈ విధంగా అయితే ఉంటాయి ఫ్రెండ్స్ చూడండి. వాసన అయితే మంచి గుమగుమలాడిపోతుంది, చాలా బాగున్నాయేమో. కొద్దిగా చూసుకుంటే అయితే తినాలి మనము, ఎందుకంటే పురుగులు అయితే ఉంటాయి. చాలా బాగున్నాయి, మంచి తీయగా అయితే ఉన్నాయి. శేఖరు
మరి నాకు ఇస్తారా తినేస్తారా?
తిన్నావా పళ్ళు?
లేదు, ఇంకా తినలేదు.
తిను, చాలా బాగున్నాయి.
బాగున్నాయా?
కాకపోతే కొద్దిగా చూసుకుంటూ తిను చూడు, ఎందుకంటే పురుగులు ఉన్నాయి లోపల.
మొత్తం పురుగులే ఉన్నాయి.
చూసుకుంటూ అయితే తినాలి.
తినడానికి కాదు మాది ఇది.
కొన్నిటికి పురుగులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, మనం చూసుకుంటూ అయితే తినాలన్నమాట.
పురుగులే, మొత్తం పురుగులే.
పురుగులు తమ పురుగులు ఉన్నాయి, కెమెరాలో కనిపిస్తున్నాయో లేదో తెలీదు.
వావ్, నాకు తెల్లడ్డు దొరికింది.
ఏంట్రా
బట్ ఇది బాగాలేదు, ఇంకోటి తీసుకోవాలి కదా.
బాగాలేదా? ఇంకొకటి తీసుకో.
ఇదిగో ఇది కూడా బాగాలేదు,
అవునా,
ఏది నరేసు?
మొత్తం పురుగులే.
ఓకే,
ఫ్రెండ్స్ చూస్తున్నారా పురుగులు అయితే ఎలా ఉన్నాయి, చాలా జాగ్రత్తగా అయితే తినాలన్నమాట. ఎక్కువ పురుగులు అయితే ఉంటాయి.
నేను మరొకటి ట్రై చేస్తా.
చీమలు కూడా ఉన్నాయి చెట్టుకి బాగా. ఇవైతే ఎక్కువగా పిట్టలు మాత్రమే తింటాయి.
ఇదిగోండి, ఇప్పుడు నేను ట్రై చేస్తా.
ఎంత శేఖర్
కొంచెము ఉప్ప ఉప్పగా కనిపిస్తుంది నాకే.
అర్థకోరు
ఉప్ప ఉప్పగా కొంచెము కొంచెం డిఫరెంట్గా ఫీలింగ్ వస్తుంది తింటుంటే.
తినచ్చు కానీ పురుగులు ఉన్నాయి గైస్. నాకైతే జలుబు ప్రాబ్లం కాబట్టి నేను తినట్లేదు, మావాడైతే తింటున్నాడు
నాకు జలుబే.
అని తింటున్నా.
తప్పదు కదా, బాగుంటాయి.
చూపించు బాగా తింటున్నావురా.
ఫ్రెండ్స్ చూడండి, ఇదిగో పళ్ళు అయితే మీకు దగ్గర నుంచి చూపిస్తాను. ఇవంతా పళ్ళు అనమాట. బోల్డ్ పళ్ళు అయితే వచ్చుండే కానీ పిట్టలు అయితే తినేసేయము. కొన్ని పళ్ళు అనేవి కిందన పడిపోయి
ఎక్కువ అంటే ఇక్కడ పిట్టలే వస్తున్నాయి,
పిట్టలు అయితే ఎక్కువ వస్తాయి.
పిట్టలే
చూస్తున్నారు కదా.
మొత్తం పిట్టలకి ఆహారం.
తెంపడమే తీసుకో మాయా. ఎలా ఉంది?
ఒరే అవి పచ్చివిరా, ఎందుకురా తెంపేవురా?
పచ్చివి దేనికి తెంపేవి? ఇది
ఒరే ఉంటే పిట్టలు అని తింటాయి కదా.
పచ్చి అంటే మరి
పిట్టలు తింటాయి కదా పచ్చివి, అంతే మరి.
అంతే అంటారు అయితే. పచ్చి అంటే మరి కొన్ని పచ్చి కొన్ని పండినవి ఉన్నాయి.
పండినవి ఇది,
జాగ్రత్త, నువ్వు మళ్ళీ కిందకి గుమ్మికి వెళ్ళిపోతావు.
ఇవి ఇక్కడ పెడదాంలే, పండిపోతాయి.
అట్లేదు, నేను కిందకి ఎంత సీత కొడతా. బాగుంది ఇక్కడ నుంచి.
ఫ్రెండ్స్ చూడండి, ఇదిగో కిందనైతే మనకి గడ్డ అవుతుంది, గుమ్మి ఉంది. దానివల్ల మేమైతే కొద్దిగా భయపడుతూ అయితే చెట్టు మీద అవుతున్నాం అనమాట. గుమ్మి అంటే మరి అంత పొడవు అయితే లేదు, కొద్దిగా భయమే ఇక్కడ నుంచి పడినా సరే.
సరే రాయలు ఉన్నాయి కింద.
కింద రాయలు అయితే ఉన్నాయి.
ఇది పరిచి చూపిద్దాం వాళ్ళకి ఎంత పెద్ద.
ఫ్రెండ్స్ ఇదిగో ఈ పళ్ళు అయితే మంచిగా అయితే పండిపోయినాయి చూడండి. పండితే ఈ కలర్లోనే అయితే ఉంటాయన్నమాట. కొన్ని అయితే పండలేదు. ఇక్కడైతే మంచి గుర్తుగా అయితే ఉంది చూడండి. కొన్ని పిట్టలు అయితే తినేసి ఉన్నాయి. ఇదిగో దీనికైతే కన్నం పెట్టి అయితే తిని ఉన్నాయి.
ఫ్రెండ్స్, మా వీడియో కానీ మీకు నచ్చినలాగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఒక సబ్స్క్రైబర్ మాత్రం నొక్కేయండి ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.
ఫ్రెండ్స్, ఇలాంటి మంచి మంచి వీడియోలతో మేము ముందుగా అయితే వస్తాం. మాకు కొద్దిగా సపోర్ట్ చేస్తే మేము ముందుగా అయితే తీసురండి. మంచి మంచి వీడియోలు పెట్టండి అని మీరు కామెంట్స్ చేస్తే ఆ వీడియో తీసుకురావడానికి మేమైతే ట్రై చేస్తాం అనమాట. అలాగే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కొత్త వీడియోలతో మేము ముందుగా అయితే వస్తాం. Okay friends, bye.